శివలింగం ఎక్కడ ఉంటే అక్కడ పాములు వాటిని రక్షించడానికి ఖచ్చితంగా ఉంటూనే ఉంటాయి. అలాంటి సంఘటనలు మనం సినిమాల్లో చూసే ఉంటాం, సీరియల్స్ కూడా చూసుంటాం. కానీ నిజ జీవితంలోనూ అప్పుడప్పుడు చూస్తూనే ఉంటాం. కొంతమంది ఇది శివలీల అంటారు, కానీ కొంతమంది ఆ మాటను కొట్టిపారేస్తూ ఉంటారు. నచ్చిన రూపాన్ని మార్చుకునే పాముల్ని ఇచ్చాదారి నాగ్ నాగిన్ అని పిలుస్తాము. భూమి మీద చాలా చోట్ల ప్రజలు వాటిని కళ్లారా చూశారు. ఇలాంటివి ఇంకా ఉన్నాయని మనం నమ్మొచ్చు. ఈ ప్రపంచం చాలా సంక్లిష్టమైంది, అద్భుతాలతో నిండి ఉంది. దేవుడు అంటేనే ఒక శక్తి, ఒక పవర్. దేవుడా నన్ను కాపాడు అని తలుచుకున్నప్పుడల్లా ఏదో తెలియని ఒక పాజిటివ్ ఎనర్జీ మనలోకి వస్తుంది. ఆ శక్తి మనల్ని ఏ పనైనా చేయగలిగేలా చేస్తుంది. అలాంటి దేవీ దేవతలు తమ తమ ప్రియమైన భక్తులు ఎప్పుడూ ఇబ్బంది పడకుండా కాపాడుకుంటూ ఉంటారు. అలాంటి అద్భుతమే ఒకటి జార్ఖండ్లో ఓ పాము ఆవును కాపాడింది. ఆవును వధిస్తున్న ఒక కసాయిని ఆ పాము చూసింది. ఆవును అలా చూసిన ఆ పాము ఏం చేసిందో వింటే మీరాశ్చర్యపోతారు. ఈ స్టోరీ గురించి వినే ముందు మీరు మహాదేవుని నిజమైన భక్తులైతే కామెంట్ బాక్సులో హరహర మహాదేవ అని రాయండి. మీరు మా ఛానల్కు సబ్స్క్రైబ్ కాకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, జార్ఖండ్లోని ప్రతాప్గఢ్లో నివసిస్తున్న రమేష్ గురించి ఈరోజు మాట్లాడుకుందాం. రమేష్ తన భార్య నందినితో కలిసి తన ఇంటిని నడుపుకుంటున్నాడు. వారిద్దరూ జంతు ప్రేమికులు కూడా. మూగజీవాల మీద ఎంతో ప్రేమ ఉంది వాళ్లకు. మనుషులతో మాత్రమే కాదు, పశువులతోనూ ఆ బంధం ఎక్కువే. ఊరి మీద అదే రకమైన ప్రేమ, మమకారం ఉంటాయి. అందుకే సొంత ఊరిని, అక్కడి మనుషుల్ని, చెట్లని, ఇంటిని, ఇంట్లో కోళ్లని, పెంచుకునే కుక్కల్ని అన్నిటినీ వాళ్ళు ప్రేమిస్తారు. వాటికి ఏమన్నా అయితే మాత్రం బాధపడిపోతుంటారు. వాటితో పెనవేసుకుపోయిన బంధం అలాంటిది మరి. అతనికి రెండు ఆవులున్నాయి. వాటిని అతని ఇంటి ఆవరణలో కట్టి వాటితో మాట్లాడుతూ కబుర్లు చెబుతూ ఉంటారు. భార్యాభర్తలిద్దరూ ఆ ఆవుల సేవలో ఏమాత్రం వెనుకడుగు వెయ్యరు. భార్యాభర్తలిద్దరూ గోవులను తల్లిలా పూజిస్తారు. రమేష్ ఆవు కోసం ప్రతిరోజు సమీపంలోని అడవి నుండి గడ్డి తీసుకువస్తాడు. అతని భార్య నందిని ప్రతిరోజు ఆవులకు స్నానం చేయించి వాటిని కట్టేసి పాకను అక్కడి స్థలాన్ని శుభ్రపరుస్తుంది. ఆవుల నుంచి క్రమం తప్పకుండా పాలు పితకడం వంటివి చేస్తుంది. ఆ పాలను అందరికీ ఇచ్చేది, ఇంట్లోకి వాడుకునేది. ఆవు పాలు సంపూర్ణ పోషకాహారమని నిపుణులు చెబుతున్నారు. వీటిలో నాణ్యమైన ప్రోటీన్ ఉంటుంది. ఇది కణాల బిల్డింగ్ బ్లాక్కు తగినంత బలాన్ని అందించడంలో సహాయపడుతుంది. ఆవు పాలలో అమైనో యాసిడ్స్ ఉంటాయి. ఇవి మన ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయి. రోగనిరోధక వ్యవస్థను బలోపేతం చేయడానికి, దెబ్బతిన్న కణాలు, కణజాలాలను బాగు చేయడానికి ఆవు పాలు సహాయపడతాయి.
ఆవు పాలలో కాల్షియం, మెగ్నీషియం, విటమిన్ ఏ అధికంగా ఉంటాయి. ఆ శివుని కృప అనుగ్రహంతో రమేష్, నందిని ఇల్లు మంచిగా నడుస్తూ ఉంటుంది. ఇద్దరూ బాగున్నారు. వాళ్ళ ఇంట్లో కూడా లోటేమీ లేదు. కావలసినవన్నీ కూడా వాళ్లకున్నాయి. కానీ ఒకరోజు రాత్రి హఠాత్తుగా రమేష్ ప్రేమగా పెంచుకుని తల్లిలా పూజించుకునే ఆవులు కనిపించకుండా పోయాయి. ఉదయం నిద్రలేచి చూసేసరికి ఆవరణలో ఉన్న రెండు ఆవులు కనిపించకపోవడంతో ఒక్కసారిగా కంగారు పడ్డారు. రమేష్, అతని భార్య ఇద్దరూ చుట్టుపక్కల తమ ఆవుల కోసం వెతకడం ప్రారంభించారు. రమేష్ కూడా తన ఆవులను వెతకడానికి చుట్టూ ఉన్న అన్ని గ్రామాలకు వెళ్ళాడు. కానీ వాళ్ళ ఆవులు ఎక్కడా కనిపించలేదు. కానీ ఆ రోజు ఎక్కడ వెతికినా ఆ ఆవులు దొరకలేదు. రమేష్ గ్రామం నుంచి ఇంటికి తిరిగి వస్తూ ఉండగా సుమారు ముగ్గురు వ్యక్తులు ఒక చిన్న ట్రక్కుతో వచ్చారని, అందులో రెండు ఆవులను ఉంచుకుని ఎక్కడికో తీసుకెళ్లడం తామంతా చూశామని ఆ నోట ఈ నోట విని తెలుసుకున్నాడు. వారి హడావిడిలో వారున్నారన్న విషయం వారు ఫైనల్గా తెలుసుకున్నారు. దాంతో ఎవరూ కూడా తమకు ఆవుల గురించి చెప్పడం మర్చిపోయారన్న విషయాన్ని అర్థం చేసుకున్నారు. అయితే వాళ్ళ ఆవులను దొంగిలించకపోయారన్న విషయాన్ని తెలుసుకున్నారు. అయితే ఆ వాహనాన్ని కొంత దూరం వెంబడించారు. కానీ అది ఇంకా వేగంగా, చాలా వేగంగా వెళ్ళిపోయింది. ఎవరూ ఏమీ చెయ్యలేకపోయారు అన్నారు. అది విన్న రమేష్కి అంతా అర్థమై బాధగా నేల మీద పడి ఏడుస్తూ ఉంటాడు. ఒక కసాయి వారి ఆవులను దొంగిలించాడని తెలుసుకున్నాడు. ఇప్పుడు రమేష్ మనసులో చెడు ఆలోచనలు మొదలయ్యాయి. దానివలన అతను మరింత అసంతృప్తికి గురయ్యాడు. రమేష్ ఇంటికి వెళ్లి ఏడుస్తూ నందినికి మొత్తం విషయం చెప్పాడు. నందిని తన భర్తను ఓదార్చి, ఎందుకు ఏడుస్తున్నావు? మనం నిత్యం శివభక్తులం. భక్తుల కోర్కెలు విని అందరికీ దర్శన భాగ్యం ఇచ్చిన తర్వాత తిరిగి ఆ పరమశివుణ్ణి కైలాసానికి మోసుకెళ్లేది ఆ నందే. కాబట్టి పరమశివుడికి ఎంతో ప్రియమైంది, ఆత్మీయమైంది ఆ నంది. ఆ నందులను ఆయనే కాపాడుకుంటాడు. అతను ఖచ్చితంగా మనకు సహాయం చేస్తాడు. మన ఆవులకు హాని కలిగించడానికి అతను ఎంతమాత్రం అనుమతించడు. ఈ విషయాన్ని నేను ఖచ్చితంగా చెప్తాను, రాసి పెట్టుకో. ఆ ఆవుల తాజా పాలతో మీరు ప్రతిరోజూ శివుడికి అభిషేకం చేసేవారు. త్వరలోనే అంతా సవ్యంగా జరుగుతుంది. ఈ విషయాన్ని మీరు చూస్తారు. రండి, మన ఆవుల కోసం శివుడిని ప్రార్థిద్దాం అంటూ ఆ భార్యాభర్తలిద్దరూ కలిసి శివారాధన ప్రారంభించారు. మరోవైపు ఆ కసాయి రెండు ఆవులను ట్రక్కులో తీసుకెళ్తున్నారు. అప్పుడే అదే సమయంలో ట్రక్కు టైర్ పంక్చర్ అయింది. ఇప్పుడు కసాయి ఏమీ చెయ్యలేక కంగారు పడడం మొదలుపెట్టాడు. ఎవరైనా వస్తే ఇక్కడ మనల్ని ఇలా చూస్తే పట్టుకుని కొట్టేస్తారు, ఆవులను అడవి గుండా తీసుకెళ్లి అక్కడ ఎందుకు నరికివేయకూడదు అని ఆలోచించారు. ముగ్గురు కలిసి ఆవులను అడవికి తీసుకెళ్లి చెట్టుకు కట్టేసి వధించడానికి సిద్ధమయ్యారు. అప్పుడు అకస్మాత్తుగా ఒక కసాయి అరుపులు వినిపించాయి. దాంతో మరో కసాయి తన మిత్రుడి స్వరం వినిపించిన వైపు వెళ్లి చూడగా అతని ఫ్రెండ్ పాము కాటుకు గురై చనిపోయి కనిపించాడు.
ఆ పాము వెనుక అనేక పాములు కూడా రావడం అతను చూశాడు. ఇక మిగతా ఇద్దరూ కూడా పాము కాటుకు గురైన మిత్రుడిని తీసుకుని భయంతో ఆవులను అక్కడే వదిలేసి పరారయ్యారు. అప్పుడే అక్కడకు కొంతమంది పిల్లలొచ్చారు. ఆ ఆవులు బందీలుగా ఉన్న చోటికి వచ్చి ఆవులను కట్టేసి ఉన్న ఆవుల తాళ్లను విప్పేశారు. ఆవులు వెంటనే ఆనందంతో తమ యజమాని ఇంటికి దారిని వెతుక్కుంటూ వెళ్ళాయి. రెండు ఆవులు నేరుగా ఇంటికి వెళ్లి తమ పాకలోకి వెళ్లిపోయి గడ్డి తింటున్నాయి. తమ ఇంటి గుమ్మం వద్ద తమ ఆవులను చూసిన రమేష్, నందిని గట్టిగా ఏడ్చారు. అమ్మయ్యా, మా మొర ఆలకించావా శివయ్య అంటూ ఆకాశం వైపు చూస్తూ దండం పెట్టుకున్నారు. ఇక వాళ్ల బాధ తీరిపోయింది అనుకుంటూ ముందుగా మహాదేవుడు శివునికి కృతజ్ఞతలు తెలిపారు. నాగుపాములు హిందువులకు కులదైవం. నాగుపామును పూజించడం ఆనవాయితీ. కార్తీక మాసం వచ్చిందంటే చాలు పాములకు ప్రత్యేక స్థానం కల్పిస్తారు. అలాంటి నాగుపాముల గురించి ఎన్నో కథలొచ్చాయి. సీరియల్స్, వెబ్ సిరీస్, సినిమాలు కూడా వచ్చాయి. టాలీవుడ్లో, బాలీవుడ్లో, హాలీవుడ్లో, మోలీవుడ్లో, కోలీవుడ్లో ఎన్ని చోట్లైనా పాముల గురించిన ఎన్నో విషయాలతో కథనాలు కూడా వచ్చాయి. శివుడి ఆకారం, ఆయన తత్వం, ఆయన తీరు అంతా ప్రతి మనిషికి సందేశాన్నిచ్చే గొప్ప మార్గం అని చెప్పొచ్చు. పురాణాల ప్రకారం హరహర మహాదేవ అంటే హర అంటే పాపాలన్నింటినీ తీసుకెళ్లేవాడు, మహాదేవుళ్లకే దేవుడు అని అర్థం. హరహర మహాదేవ అంటే సాక్షాత్తు దేవుళ్లకే దేవుడైనటువంటి పరమేశ్వరుడు మనలో ఉన్న పాపాలని అన్నిటినీ తీసుకెళ్తాడనే అర్థం వస్తుంది. కనుక పరమేశ్వరుడి ఆలయానికి వెళ్లిన భక్తులందరూ కూడా ఈ విధమైనటువంటి మంత్రాన్ని పలుకుతూ స్వామివారిని పూజిస్తారు. ఇలా పూజించడంతో వారి పాపాలు మొత్తం తొలగిపోతాయని భక్తులు భావిస్తారు. ముఖ్యంగా పరమేశ్వరుడిని హరహర మహాదేవ అంటూ కాశీ వీధులలో పెద్ద ఎత్తున ఈ మంత్రాన్ని చదువుతూ స్వామివారిని పూజిస్తూ ఉంటారు. ఇక మరికొన్ని ప్రాంతాల్లో శివయ్యను ఈశ్వరుడిగా కూడా భక్తులు పూజిస్తుంటారు. ఏదైనా సరే చిన్నదైనా పెద్దదైనా కష్టం వస్తే ఆ శివయ్యను తలుచుకుంటే చాలు, అది వెంటనే తీరిపోతుంది. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో క్రింద కమెంట్ సెక్షన్లో చెప్పండి.